అందరికీ హరే కృష్ణ అండి. భగవద్గీత చివరి అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయం ముగింపు సన్యాసం యొక్క పూర్ణత్వం గురించి మన శ్రీమాన్ ప్రణవానంద ప్రభు గురించి చాలా చక్కగా వివరించారు. ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో వచ్చేసి భగవద్గీత ముగింపు సన్యాసం యొక్క పూర్ణత్వం గురించి చాలా చక్కగా వివరించారు. హరే కృష్ణ అందరికీ. తప్పకుండా వీడియో మొత్తం చూసి పద్దెనిమిదో అధ్యాయం గురించి క్విజ్ ప్రోగ్రామ్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో మా నుంచి ఒక చక్కటి బహుమతి బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో పద్దెనిమిదో అధ్యాయం గురించి అర్జునుడు ప్రశ్నిస్తాడనమాట కృష్ణుణ్ణి. ఏమనంటే, త్యాగం యొక్క ఉద్దేశము, సన్యాస జీవన ఉద్దేశం నేను తెలుసుకోవాలని కోరుతున్నాను అని అడుగుతాడు. సో అప్పుడు భగవానుడు చెప్తాడు, భౌతిక కోరికపై ఆధారపడిన కర్మలన్నింటిని విడిచిపెట్టడమే సన్యాసమని మహాపండితుడు చెప్తారు. సో సమస్త కర్మల ఫలాలను విడిచిపెట్టడం త్యాగమని బుద్ధిమంతులు అంటారు అన్నమాట. ఇన్ని రకాలైన కర్మలను దోషమైనట్లుగా తప్పక విడిచిపెట్టాలని కొందరు పండితులు ప్రకటిస్తారు. అయినా యజ్ఞము, దానము, తపస్సులనే కర్మలను ఏనాడు విడిచిపెట్టకూడదని కొందరు ఋషులు చెప్తున్నారని కృష్ణ భగవానుడు చాలా చక్కగా వివరించారు. ఈ పద్దెనిమిదో అధ్యాయం వచ్చేసరికి సో క్విజ్ ఏముందో ఒకసారి చూద్దాం. ఆ క్విజ్లో వచ్చేసరికి సో భగవద్గీత పద్దెనిమిది అధ్యాయం, సో ఇందులో టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు చక్కగా ఆన్సర్ చేసిన ఆన్సర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు చేయాలని మోటివేటింగ్ చేస్తారని భావిస్తున్నాం. సో పద్దెనిమిది అధ్యాయంలో వచ్చేసరికి భగవద్గీతలో జ్ఞానయోగంలో పద్దెనిమిది అధ్యాయం మొదటి ప్రశ్న, సన్యాసం అంటే ఏమిటి? ఆప్షన్ నెంబర్ ఏ కర్మఫలాలు త్యజించడం, ఆప్షన్ నెంబర్ బి భోగాన్ని త్యజించడం, ఆప్షన్ సి ధ్యానం, ఆప్షన్ డి స్వార్థాన్ని పెంచడం. మీ రైట్ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ టూ, సాత్విక సుఖం ఎలా ఉంటుంది? What is sattvic happiness happiness? Option number A తొలుత బాధనిచ్చిన చివరికి ఆనందం ఇస్తుంది. క్వశ్చన్ నెంబర్ బి సులభంగా లభించే భోగము. క్వశ్చన్ నెంబర్ సి ఎటువంటి ప్రయోజనం లేని ఆనందం. క్వశ్చన్ నెంబర్ డి అసహనం. మీ రైట్ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ త్రీ, భగవంతుని ఆశ్రయం తీసుకున్న వారికి ఏమి లభిస్తుంది? What do does who take shelter of God get? Option number A ధనము, ఆప్షన్ నెంబర్ బి భోగము, ఆప్షన్ నెంబర్ సి శాశ్వత శాంతి మరియు మోక్షము, ఆప్షన్ నెంబర్ డి కోపము. క్వశ్చన్ నెంబర్ ఫోర్, భగవద్గీతను పూర్తి చేసి కృష్ణుడు అర్జునుతో ఏమన్నాడు? ఆప్షన్ ఏ లేచి యుద్ధం చేయము, ఆప్షన్ బి నిద్రించు, ఆప్షన్ సి వెనకడుగు వేయు, ఆప్షన్ డి ధ్యానం చేయు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, శాస్త్రానికి అనుగుణంగా త్యాగం చేయడం ఏమని పిలువబడుతుంది? క్వశ్చన్ నెంబర్ ఏ తామసిక త్యాగము, క్వశ్చన్ నెంబర్ బి రజస్సు త్యాగము, క్వశ్చన్ నెంబర్ సి సాత్విక త్యాగము, క్వశ్చన్ నెంబర్ డి అశ్రద్ధ త్యాగం. మీ రైట్ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ సిక్స్, కర్మ చేయకుండా ఉండడం ద్వారా ఎవరు ముక్తి పొందగలరు? క్వశ్చన్ నెంబర్ ఏ బలవంతులు, క్వశ్చన్ నెంబర్ బి భక్తులు, క్వశ్చన్ నెంబర్ సి ఎవరు కాదు, క్వశ్చన్ నెంబర్ డి ధ్యానులు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, సాత్విక నిశ్చయం లక్షణం ఏమిటి? ఆప్షన్ నెంబర్ ఏ భయంతో నిర్ణయం, ఆప్షన్ నెంబర్ బి సంకల్పంతో స్థిరత, ఆప్షన్ నెంబర్ సి భిన్నాభిప్రాయాలు, ఆప్షన్ నెంబర్ డి అశ్రద్ధ. ఈ రైట్ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. మీరు భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు పూర్తి చేశారు కదా, మీ అనుభవాలు ఏమిటి? ప్రణవానంద ప్రభుతో మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? ఎస్, చూడండి, మన గురూజీ గారు పద్దెనిమిది రోజుల్లో పద్దెనిమిది అధ్యాయాలు కంప్లీట్ చేశారు. భక్తి యోగము, కర్మయోగము, జ్ఞానయోగం అనేది మూడు కేటగిరీస్. మీరు ఏమన్నా చెప్పాలనుకుంటుంటే మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి, మేము గురువు గారికి ఫార్వర్డ్ చేస్తాం. క్వశ్చన్ నెంబర్ నైన్, ఈ రోజు నుంచి మీరు ఎలాంటి ఆధ్యాత్మిక సంకల్పం తీసుకోబోతున్నారు? ఉదాహరణకి ఎన్ని మాలలు హరికృష్ణ జపం చేస్తారు, అలాంటివి. నిత్యం భాగవత సేవ తరగతులు వస్తారా? ఆహారంలో ఎటువంటి నియమాలు పాటిస్తారు? ఇంకా ఏమైనా మీరు ఆధ్యాత్మికంగా ఎటువంటి సంకల్పం తీసుకుంటారో కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ టెన్, మీరు ప్రణవానంద దాస్ యూట్యూబ్ ఛానల్ అలాగే వాట్సాప్ ఛానల్లో ఉన్నారా? పిల్లల తరగతులు, యుక్త వయసు వారి తరగతులు మరియు మిగతా ప్రవచనాలు లాంటి అన్ని సంవత్సరం వాటిల్లో ఉంటాయి. దయచేసి ఫాలో అవ్వండి. అందరికీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ ఈ హరినామ జపం చేసి భగవంతుని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అనంత మర్రిస్వామి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయాలని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you so much. Hare Krishna.